Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము ఆయన పిలుచుచున్నాడు, ఆయన పిలుచుచున్నాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి 50వ కీర్తన 1వ వచనం చదువుకుందాం. దేవాతి దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు అని చెప్పి చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన్ను ఎంతో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగంలో దేవాతి దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఎవరు ఆజ్ఞ ఇస్తున్నారంటే దేవాతి దేవుడైన యెహోవా. యెహోవా అనగా ఉన్నవాడు, అనువాడు అని చెప్పేసి అని మనము ఎన్నోసార్లు దాన్ని మనము అర్థం చూసాం. దేవాతి దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఏమని? తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ ఒక ఆహ్వానము కనపడుతుంది. తన సమస్త ప్రజలకు ఆహ్వానం. ఏం ఆహ్వానం? ఆజ్ఞ ఇస్తున్నాడు. ఏమాజ్ఞ? తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుస్తున్నాడు. పిలిచిన వాడు ఎవరు అంటే దేవాతి దేవుడు. దేవుడనగా దేవుళ్లకు దేవుడు. అటువంటి దేవుణ్ణి మనము ఉదయకాల వేళ ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించండి, యెహోషువ గ్రంథము 22వ అధ్యాయము 22వ వచనం చదువుకో. 22వ అధ్యాయము 22వ వచనం. దేవుళ్ళలో యెహోవా దేవుడు, దేవుళ్ళలో యెహోవాయే దేవుడు. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగంలో పిలిచిన వాడు దేవుడు. ఏ దేవుడు? దేవాతి దేవుడే. దేవుళ్ళలో దేవుడు అంటే ఈ భూలోకంలో వంటి వారు కాదు. ఈ దేవుడు ఎటువంటి పాపము చేయని వాడు, పాపము ఎరుగని వాడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు, పరలోకము నుండి పంపబడినటువంటి దేవుడు, ఆయన అనుగ్రహింపబడినటువంటి దేవుడు, మరణమునకు అప్పగించుకున్నంత అటువంటి దేవుడు, మరణములో నుండి తిరిగి లేచినటువంటి దేవుడు, సమాధిని ఓడించి తిరిగి లేచినటువంటి దేవుడు. అందుకే అంటాడు కదా నిర్గమకాండంలో, యెహోవా వేల్పులలో నీ వంటి వారెవరు, పరిశుద్ధతను బట్టి మీరు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి నువ్వు పూజ్యుడవు, నీలాంటి వారు ఎవరున్నారు? ఇప్పుడు చూపుల్లో, తలంపుల్లో, ఆలోచనల్లో ఆయన ఎంత పరిశుద్ధుడు అంటే వర్ణింప శక్యము కానంత పరిశుద్ధుడు. సమీపింపరాని తేజస్సులో అమరత్వంలో వసిస్తున్నటువంటి మహా గొప్పది. ఇక్కడ గమనించినట్లయితే దేవుళ్ళలో యెహోవా దేవుడు, దేవుళ్ళలో యెహోవా ఏ దేవుడు అని చెప్పి చూస్తాం. ఈ మాట రెండుసార్లు చెప్పబడింది. అంతరార్థం ఆ సత్యము తమకు తెలుసునని దాని ప్రకారము బ్రతుకుతామని నొక్కి చెప్పడము అని చెప్పి చూస్తుంటాం. అక్కడ అంటాడు కదా 21వ వచనంలో, అందుకు రూబేనీయులను గాదీయులను మనష్షే అర్ధగోత్రపు వారును ఇశ్రాయేలుల ప్రధానులతో ఇచ్చిన ఉత్తరమేమనగా, దేవుళ్ళలో యెహోవా దేవుడు, దేవుళ్ళలో యెహోవా ఏ దేవుడు సంగతి ఆయనకు తెలియను. ఇశ్రాయేలులు తెలుసుకొందురు, ద్రోహము చేతనైనను యెహోవా మీద తిరుగుబాటు చేతనైనను మేము ఈ పని చేసిన యెడల నేడు మమ్మను బ్రతుక నీయకుడి అని చెప్పి చూస్తుంటాడు.
ఈయన గొప్ప దేవుడు, దేవులలో దేవుడు. ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయము 17వ వచనంలో చూద్దాం చూడండి. 17వ వచనంలో, ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడు. ఈ దేవుడెవరు? పిలిచిన దేవుడెవరు? పరమదేవుడు. పిలిచిన దేవుడెవరు? పరమ ప్రభు అయినటువంటి దేవుడు. పిలిచిన దేవుడు మహాదేవుడు. పిలిచిన దేవుడు పరాక్రమవంతుడు. పిలిచిన దేవుడు భయంకరుడైనటువంటి దేవుడు. పరమదేవుడు, పరమ ప్రభువు, అంతేకాదు మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. అటువంటి దేవుణ్ణి ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటుంది. నీ దేవుడైన యెహోవా పరమదేవుడు, భయంకరమైనటువంటి దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టని దేవుడు, లంచము పుచ్చుకొనని వాడు. ఆయన అందరినీ ఆహ్వానిస్తున్నాడు. ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చున్నారు. అందరినీ పిలుస్తున్నాడు. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. మనం నమ్మతగిన వారము. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, నమ్మకమైన వాడు, పరిశుద్ధుడైన దేవుడు, పరమదేవుడు, భయంకరుడైనటువంటి దేవుడు. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, పంపబడిన దేవుడు, అందరినీ ఆహ్వానిస్తున్నాడు. ఆదాము పాపము చేసి నా వెంటనే దేవుని పిలుపు ఆరంభమైనట్లుగా చూస్తున్నాం. ఆదికాండము 3వ అధ్యాయము, ఆదికాండము 3వ అధ్యాయము 9వ వచనములో అక్కడ గమనించినట్లయితే 3వ అధ్యాయం 9వ వచనములో దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఆదాము అంతకు ముందు వరకు కూడా ఆయన ఎలా ఉన్నాడంటే దేవునితో సహవాసం కలిగిన వాడు. ఆయన ఎలా ఉన్నాడంటే దేవునికి లోబడిన వాడుగా ఉన్నాడు, దేవునికి విధేయుడుగా ఉన్నాడు, దేవుణ్ణి పూజించిన వాడుగా ఉన్నాడు, దేవుణ్ణి ప్రేమించిన వాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే ఆ తినవద్దని చెప్పినటువంటి పండును తిన్నది, అవ్వ తిన్నది కాకుండా ఆదాము కూడా ఇచ్చి ఆదాము కూడా తిన్నాడు, పాపము కనపడింది. ఎంతో ఉల్లాసముగా ఉత్సాహముగా దేవునితో గడిపినటువంటి వారు, ఎంతో ఆయనతో ఉన్నటువంటి వారు, ఆయన పిలుపుకు లోబడిన వారు, వారు ఆ పిలుపును తగినట్లుగా వారు ఉండలేకపోయారు. ఆ సాతాను చేసినటువంటి ఆ పని, ఆ పండు ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వలన వచ్చే జీతం మరణము అని చెప్పి చూస్తాం. దేవుడు చెప్పినటువంటి ఆ మాటకు, ఆజ్ఞకు లోబడక దాన్ని తిన్నటువంటి అవ్వ, అంతేకాదు ఆ పండును మరలా ఆదాముకి ఆయన కూడా తినటం ద్వారా పాపములో పడినట్లుగా చూస్తుంటాడు. ఈ దేవుడెవరు? సమస్త ప్రజల్ని పిలుస్తున్నటువంటి దేవుడు, సమస్త ప్రజలకు విశ్రాంతినిచ్చే దేవుడు. నాట నుండి నేటి వరకు సమస్త మానవులను ఆహ్వానిస్తున్నాడు. రండి, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చున్నాడు. ప్రయాసపడి భారము మోసుకున్నచున్న సమస్తమైన వారలారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలిగి చేస్తానంటున్నాడు. నశించిన దాన్ని వెదికి రక్షించడానికి మనిషి కుమారుడు పరలోకము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చాడు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు. మనం నమ్మతగిన వారము అయినా కూడా ఆయన ఇంకా పిలుస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త 11వ అధ్యాయము, మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనము, 28వ వచనం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది అని చెప్పి చూస్తున్నాడు. ఏ భేదము లేదండి, అందరినీ పిలుస్తున్నాడు. సర్వలోక మానవాళిని ఆయన పిలుస్తున్నాడు. లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపడము. ఆ లోకంలో నుండి ప్రత్యేకింపబడితే పరలోక పట్టణం ఉంది. ఆ లోకంలో నుంచి మరి వేరైపోతే ఆయన ఆశ్రయిస్తే వారు ధన్యులుగా ఉంటున్నారు. ఆయన పిలుపుకు లోబడి, ఆయన ఇచ్చిన ఆహ్వానానికి లోబడి దేవాతి దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఎక్కడి నుంచి? తూర్పు దిక్కును మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులందరినీ పిలుస్తున్నాడు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి ఆయన సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో, ప్రభువా, నేను ఘోర పాపిని నాయన, నా పాపాలకు రావాల్సిన శిక్ష ఎంతో భయంకరమైంటుండగా నా కొరకై మీరు శాప అయ్యా మీరు ఎంతగానో నలకొట్టబడ్డారు, ఎంతగానో అవమానపరచబడ్డారు, నా కొరకే రక్తం కార్చబడ్డది, నిలువెల్ల గాయాలు పొందారు, చూడనొల్లని వానిగా వ్యసనాక్రాంతుడిగా మార్చబడ్డారు. అయ్యా మీరు కార్చినటువంటి ఆ పరిశుద్ధ రక్తములో నన్ను కడుగయ్యా అని ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తే, ఆయన సన్నిధిలో ఆయన పిలుపుకు లోబడితే నువ్వు ధన్యుడవే. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. హృదయంలో చేర్చుకొని నోటితో ఒప్పుకుంటే పరలోక పట్టణం. ఒకవేళ నమ్ముకోకుండా ఒకవేళ అలాగే వెళ్ళిపోతే నరకమున్నది, అగ్నిగుండం ఉన్నది, వేదన ఉన్నది, నిత్య యుగాయుగములు అగ్నిగుండంలో మండుచున్నటువంటి ఆ మంటలో మరి వేదన దుఃఖం ఉన్నది. మరి అగ్నిగుండమా పరలోకమా నువ్వే మరి తేల్చుకో. ఎందుకంటే ఆయన పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన పరిశుద్ధుడు, దేవాది దేవుడు, దేవుళ్ళందరికీ అందరి పైనటువంటి వెలుపులలో ఆయన వంటి వారు ఎవరు కూడా లేరు. పరిశుద్ధతను బట్టి ఆయన మహనీయుడుగా ఉన్నాడు, స్తుతికీర్తన బట్టి ఆయన పూజ్యుడిగా ఉన్నాడు. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన పిలుపుకు లోబడి ఆయన ఆజ్ఞకు లోబడి జీవిస్తే పరలోక పట్టణం ఉంది. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధులమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ లోకంలో మేము జీవిస్తుండగా ఎటువంటి తొందరపాటు కలగకుండా మీ కృప మీ కాపుదల కింద భద్రపరిచి కాచి కాపాడుతారని మిమ్మల్ని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ప్రభువా నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.